ఈ ఏజ్లో పిల్లలకి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు నేర్చుకుంటారు రాబోయే తరానికి ఏ రీతిగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఎన్నో నీతులు కదా, ఆ చెట్టు కోసం ఒకటి నేర్చుకున్నారు. అలాగే పేరెంట్స్ ఏ రీతిగా చూడాలి, మోరల్స్, ఇవన్నీ కూడా మీ టీచర్స్ మీకు చక్కగా నేర్పుతున్నారు. ఇవన్నీ కూడా మీ పెద్ద అయ్యాక ఒక జ్ఞాపకం కదా. ఇవన్నీ కూడా జ్ఞాపకాలు పెట్టుకుంటాం. మేము నాలుగో తరగతిలో ఉన్నప్పుడు, లేకపోతే మేము ఐదో తరగతిలో ఉన్నప్పుడు మా టీచర్ గారు ఇలా చెప్పారు, మా సార్ ఇలా చెప్పారని గుర్తుపెట్టుకుంటారా? గుర్తుపెట్టుకోరా? గుర్తుపెట్టుకుంటారు. కనుక ఇవన్నీ కూడా మన జీవితాల్లో ఒక భాగమే కాకుండా అవసరాలు కూడా. కనుక ముఖ్యంగా నేను టీచర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. పిల్లల్ని చక్కగా తయారు చేశారు. వాళ్ళలో ఉన్న ఇన్నేటివ్ టాలెంట్స్, అందరూ చదవలేరు, అందరూ డ్యాన్స్ వేయలేరు, అందరూ ఆడరు, అందరూ వే డ్రాయింగ్ వేసుకోలేరు. కానీ ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఇస్తాడు దేవుడు. ఏదైతే వాళ్ళలోని ఇన్నేటివ్ టాలెంట్ అనేది ఉన్నదో దాన్ని మనం గుర్తు చేసుకొని పైకి రావడమే టీచర్ యొక్క ప్రధాన బాధ్యత. కనుక పిల్లలందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించి మీ టీచర్స్కి మంచి పేరు తెస్తారని నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.